ఆలోచనలో ఒకప్పుడు సాతానుగాడు, అదిగో చూసా నీ ఎదుటే నువ్వు ప్రార్థన చేస్తావు మూడు గంటలు, ఆడు ఒక్క గంట కూడా ప్రార్థన చేయడు. ఆడు ఎంత బాగున్నాడు చూసా, ఎందుకు ఏదో ఇష్టం వచ్చినట్టు జీవించు పర్వాలేదు. వాళ్ళు కనీసం నెలకే ఒకసారి మందిరానికి వస్తే గొప్ప. నువ్వు వారం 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 మందిరానికి వెళ్తావు, వారంలో జరిగే ప్రతి కూటానికి మందిరానికి వెళ్తావు, ఎక్కడ అయినా కానీ వాళ్ళే బాగున్నారు, నువ్వు బాగున్నావేంటి అని ఇలాంటి ప్రేరేపణలు ఇస్తాడు. ఇప్పుడు ఈ ఆసాపుకు అదే ప్రేరేపణ తీసుకున్నాడు, సాతాను ప్రేరేపణకు లొంగాడు. అందుకని సాతాను ప్రేరేపణకు లొంగిన తర్వాత ఇతడు అదే ఆలోచించాడు. అందుకనే చాలా ఆయాసపడిపోయాడు. అందుకనే చూడండి ఆ డెబ్బై మూడో కీర్తనలు ఏమంటాడో పన్నెండు పదమూడు వచనాలు. సాతానుగాడు కొంతమందిని మనకిలా భక్తిహీనుల్ని, లోకంలో అన్యజనులను చూపించి కాదు, భక్తిహీనులు చూపించి భక్తిగా ఉన్న వారిని చెడగొట్టడానికి ఇలాంటి ప్రేరేపణలు, దుష్ట ప్రేరేపణలు హృదయంలోకి తీసుకొస్తాడు. ఇప్పుడు ఏమనుకుంటున్నాడండి సాతానుగాడు తెచ్చిన ఆలోచన బట్టి ఇతడు ఏమనుకుంటున్నాడు, నేను చేతులు కడుగుకొని ఉండుట అంటే ఏ దోషం అంటుకోకుండా బ్రతుకుతాం వ్యర్థం, పరిశుద్ధంగా బ్రతకడం వ్యర్థమైంది, ఇంకా పరిశుద్ధత వ్యర్థం ఎందుకు వచ్చింది? ఆ నా హృదయాన్ని కడుక్కొని పరిశుద్ధంగా ఉంచుకోవడం వ్యర్థం. ఆ భక్తిహీనుడికి అంత క్షేమం కలుగుతుంటే నేనేంటి ఇలాగున్నాను ఛీ అని అనుకుని ఏమనుకున్నాడో తెలుసా, ఇలా ముచ్చటిద్దాం, దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుదాం అని. అంటే సాతానుగడ ఆలోచనకి లొంగిపోయి ఆలోచించాడు, కానీ ఆలోచించిన దాని ప్రకారంగా నడవలేదు. ఆలోచించి ఏం చేశాడంటే దేవుని సన్నిధికి వచ్చాడు, ప్రభుతో చెప్పాడు. హల్లెలూయా చెప్పండి. ప్రభుతో చెప్పాడు, ప్రభువా అని పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోయి, ఇదిగో నాయనా, ఇదిగో నాయనా, వాళ్ళు ఎలాగున్నారయ్యా, వాడు ఎలా ఉన్నాడయ్యా, ఆడ అసలు ఎప్పుడు బలారాధనకు రాలేదు, ఆ మనిషి ఎప్పుడు ప్రార్థనకు రాలేదు, కానీ మళ్ళీ క్రైస్తవులుగానే పిలువబడుతున్నారయ్యా, బాప్తిసం పొందేశారయ్యా, రక్షణ పొందేసుకున్నారు, భక్తి మళ్ళీ పైకి భక్తిగా ఉంటారు. కానీ ఏంటి ప్రభు నా పరిస్థితి వాళ్ళ పరిస్థితి అంటే, ఒకసారి అన్ను చూడు, ఇదిగో ఈ దర్శనం చూడు, ఈ పిక్చర్ చూడు. దేవుడు ఒక ప్రొజెక్టర్ వేసి ఉంటాడు. హల్లెలూయా చెప్పండి. ప్రొజెక్టర్ మీద ఒక ఫిలిం లాగా వేసి అదిగో చూపిస్తున్నాడు, ఆ గోడ మీద చూడు. అవునయ్యా, ఆడు మా ఇంటి పక్కనోడే, ఆడు ఎక్కడ నిలబడ్డాడు చూడు. చూస్తేనేమో అదిగో నాచు పట్టేసి నాచు పట్టేసి నాచు ఏంటి, నాచు మీద ఎవడన్నా నిలబడగలడా? జారిపోతాడు. ఆడు జారిపోతే ఎక్కడ పడతాడు అది కూడా చూడంటే పాతాళం. ఇక మళ్ళీ నిలబడ్డానికి కూడా ఒక అడుగు స్థలం కూడా లేదంట. అక్కడున్నారు. అయ్యి బాబాయ్ ప్రభా, ఆడిటి అక్కడున్నాడు. అవును మరి నువ్వు వాడిని చూసి మాత్సరపడ్డావు, పై రూపం చూశాను, నేను వాడి పాదాలు చూస్తున్నాను. వాడు ఎక్కడున్నాడంట? నాచు పట్టిన స్థలంలో ఉన్నాడు. ఎప్పుడు జారిపోతాడో తెలీదు.